అందరికీ నమస్కారం. మన జగనన్న ప్రభుత్వంలో మన తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధిలో భాగంగా క్రిబ్కో బయో ఎథనాల్ ప్లాంట్ని తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గంలో ఆరు వందల కోట్లతో నిర్మిస్తూ ఉండడం జరుగుతూ ఉంది. దీని ద్వారా ఎంతోమంది తూర్పు మండలాల తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గంలోని తూర్పు మండలాల రైతులకు ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది, వరి పండించే రైతులకి. అలాగే ఐదు వందల మందికి ఉపాధి, అలాగే ఇండైరెక్ట్గా ఇంకొక వెయ్యి మందికి ఉపాధి దొరికే అవకాశం ఉంటుంది.
నెల్లూరు జిల్లా పరిశ్రమల స్థాపనకు కేంద్రంగా మారుతోంది. పరిశ్రమల ఏర్పాటుకు అవసరమైన అన్ని రకాల వసతులు, సౌకర్యాలు అందుబాటులో ఉండటంతో సీఎం జగన్ జిల్లాపై ప్రత్యేక దృష్టి కేంద్రీకరించారు. ఇప్పటికే పోర్టు ఆధారిత పరిశ్రమలు అనేకం నెల్లూరు జిల్లాలో ఏర్పాటయ్యాయి. క్రిబ్కో గ్రీన్ ఎనర్జీ ప్రైవేట్ లిమిటెడ్, Vishwasamudra energy private limited సంస్థలు రెండు బయో ఇథనాల్ ప్లాంట్ను ఏర్పాటు చేస్తున్నాయి. ఈ ప్లాంట్లు ధాన్యం ఆధారంగా పనిచేస్తాయి. నూకలు, తడిసిన ధాన్యం, జొన్నలను ముడి పదార్థాలుగా వినియోగించి బయో ఇథనాల్ ఉత్పత్తి చేస్తారు. ఇథనాల్ ఉత్పత్తి తర్వాత వెలువడే పిప్పి నుంచి పశుదాణా తయారు చేస్తారు.
ఇలా అభివృద్ధి నిరాటంకంగా కొనసాగాలంటే మళ్ళీ జగనన్న ప్రభుత్వం రావాలి. జగనన్న నిలిపినటువంటి అభ్యర్థుల్ని ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి గెలిపించాలి. అందులో భాగంగా మా ఎమ్మెల్యే అభ్యర్థులు అలాగే ఎంపీ అభ్యర్థిగా నిలబడుతున్నటువంటి మీ గురుమూర్తిని ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి బలపరచవలసిందిగా కోరుకుంటున్నాం.